సూపర్ స్టార్ రజినీకాంత్ నటించిన high voltage action thriller Coolie release తో పాటు ఆయన సినీ జీవితంలో మరో మైలురాయిగా 50 సంవత్సరాలు పూర్తయ్యాయి. ఈ డబుల్ సెలబ్రేషన్ ను అభిమానులు అద్భుతంగా జరుపుకుంటున్నారు. ప్రముఖ దర్శకుడు లోకేష్ కనగరాజ్ తెరకెక్కించిన ఈ భారీ మల్టీ స్టారర్ సినిమా ఆగస్ట్ 14న ప్రపంచవ్యాప్తంగా విడుదలైన రోజు it self Tamil cinema ఇండస్ట్రీలో రికార్డ్ సృష్టించింది. 151 కోట్ల రూపాయల గ్రాస్ తో తొలి రోజే కూలీ ఇండియన్ సినిమా హిస్టరీలో అత్యధిక వసూళ్లు రాబట్టిన తమిళ మూవీగా నిలిచింది. ఈ సినిమాలో రజనీకాంత్ తో పాటు అక్కినేని నాగార్జున, ఆమీర్ ఖాన్, శృతి హాసన్, ఉపేంద్ర, సౌబిన్ షాహిర్, రేబా మోనికా జాన్ వంటి స్టార్ నటీ నటులు భాగమవ్వగా పూజా హెగ్డే స్పెషల్ సాంగ్ లో మెరిశారు. తమిళంతో పాటు తెలుగు, హిందీ, మలయాళం, కన్నడ భాషల్లో పాన్ ఇండియా రేంజ్ లో విడుదలైన ఈ చిత్రం అన్ని భాషల్లోనూ మంచి స్పందనను అందుకుంది. విడుదలైన మొదటి షో నుంచే పాజిటివ్ టాక్ రావడంతో బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్షన్ల వర్షం కురుస్తోంది. కూలీ సినిమా విడుదలైన వేళ రజనీకాంత్ సినీ రంగ ప్రవేశానికి 50 ఏళ్లు పూర్తవడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు రజనీకాంత్ కు అభినందనలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రజనీకాంత్ 50 ఏళ్ల సినీ ప్రస్థానాన్ని గుర్తు చేస్తూ సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు తెలిపారు. అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా రజనీకాంత్ ను అభినందిస్తూ ఆయన 50 ఏళ్ల సినీ ప్రయాణం చారిత్రాత్మకమైనదని, ప్రజల హృదయాల్లో ఆయన పాత్రలు చెరగని గుర్తింపుని పొందాయని కొనియాడారు. రజనీకాంత్ ఇంకా ఎన్నో విజయాలు అందుకోవాలని ఆకాంక్షిస్తూ ఆయనకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలిపారు. తలైవర్ 50 ఏళ్ల సినీ ప్రయాణానికి కూలీ రూపంలో వచ్చిన ఘనమైన విజయంతో రజనీకాంత్ అభిమానులు ప్రస్తుతం విజయోత్సవాల్లో మునిగిపోయారు.